Hi viewers, Tollywood, Bollywood, Hollywood లో జరిగే సినిమాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా tollywood ticket channel ని చూస్తూనే ఉండండి.
టాలీవుడ్ సీనియర్ హీరోలలో నందమూరి నరసింహ balakrishna కూడా ఒకరు. మరి బాలయ్య హీరోగా ఇప్పుడు తన కెరీర్లోనే nbk one zero nine చేస్తుండగా ఏ సినిమా కోసం అభిమానులు అత్యంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ సినిమాకి ముందు బాలయ్య హ్యాట్రిక్ హిట్స్ కొట్టడంపై దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే చిత్రాలలో దర్శకుడు గోపిచంద్ మలినేనితో ప్లాన్ చేసిన వీరసింహారెడ్డికి ప్లాన్ చేసిన తరహాలోనే బాలయ్య nbk one zero నైన్కి కూడా టైటిల్ విషయంలో ప్లాన్ చేస్తున్నట్లు బాజ్ వినపడుతుంది. ఆ సినిమా టైటిల్ని ఓ గ్రాండ్ ఈవెంట్ పెట్టి వీరసింహారెడ్డి అంటూ రివీల్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు అదే సెంటిమెంట్లోనే బాలయ్య nbk one zero నైన్ని కూడా ఫాలో అవుతున్నట్లు రూమర్స్ వినబడుతున్నాయి. ఇది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మరి దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఇక Balayya nbk one zero nine Bobby Kolli తెరకెక్కిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నాడు. అలాగే సీతారా ఎంటర్టైన్మెంట్ పర్ఫార్మెన్స్ ఫోర్ సినిమాతో నిర్మిస్తున్నారు. వీరసింహారెడ్డి టైటిల్ రివీల్ చేసేటప్పుడు కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర స్క్రీన్ ప్రజెంటేషన్ చేసి టైటిల్ని రిలీజ్ చేశారు. మరి ఈ సినిమా కూడా అదే విధంగానే టైటిల్ని రిలీజ్ చేస్తున్నట్లు మనకైతే రూమర్స్ వినబడుతున్నాయి.